నీళ్ళు రావు.
అవసరం లేదురా, వాయిస్ మెసేజ్ ఇస్తా అన్న. రెండు మాటలు మాట్లాడతాడు.
ఈరోజు
రికార్డ్ చేస్తున్నావా?
నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో నేషనల్ హైవే అధికారుల నిర్లక్ష్యం వల్ల టన్నుల కొద్దీ బరువుతో వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ తిరగడం వల్ల చెలిమిల నుంచి పాములపాడు వరకు రోడ్డు శిథిలమైందని చెప్పేసి మేము ఎన్నోసార్లు నేషనల్ హైవే అధికారులకు తెలియజేస్తున్నా ఇంతవరకు చెలిమిల్ల టు పాములపాడు వరకు రోడ్డు నిర్మించే దాఖలు లేవని చెప్పేసి కూడా మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మీరైతే ఎస్ఆర్బిసి కాలువ నుండి వేల టన్నుల కొద్దీ మట్టి తీసుకొని ఈరోజు ఆ మట్టిని తీసుకుపోయే క్రమంలో రోడ్డును శిథిలమైన రోడ్డు వేయకుండా ఈరోజు అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇదే మాదిరిగా పాములపాడు టు చెలిమిల్ల, అదే మాదిరిగా కృష్ణరావుపేట, ఆనందాపురం రోడ్డు కూడా శిథిలమయ్యి ఈరోజు కనీసం ఆటోలు, టూ వీలర్స్ తిరగడానికి కూడా ఈరోజు వీలు లేకుండా పోయిందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ నేషనల్ హైవే అధికారులు బాధ్యత తీసుకుంటారా, లేదంటే బిఎస్కే యాజమాన్యం దీన్ని బాధ్యత తీసుకుంటుందో అతి తొందరలో ఈ రోడ్డును నిర్మించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు స్వాములు, ఎంఆర్పీ జిల్లా కన్వీనర్.